హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఫ్లోర్ కి రెండు ఫ్లాట్స్ ఉంటాయండి. అండ్ ఒక మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్లోర్ కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి, రెండు ఫ్లాట్స్ కూడా త్రిబుల్ బెడ్రూమ్స్ అండి. కానీ ఎదురెదురు గుమ్మాలు ఉండవు ఫ్రెండ్స్. అండ్ వాల్ టైల్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక వైడ్ అండ్ కారిడార్ అండి ఇది. అండ్ ఒక సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ ఇది. బిల్డింగ్ మొత్తం మీద పది ఫ్లాట్లు ఉంటాయి ఫ్రెండ్స్. అండ్ సెట్ బ్యాక్ కూడా సెట్ బ్యాక్స్ కూడా ఉంటాయి బిల్డింగ్ కి. And ceiling, ceiling lights, wood work మొత్తం కూడా కంప్లీట్ చేసి ఇస్తారండి. అండ్ వీడియో స్టార్టింగ్ లో మీరు ఏదైతే చూసారో ఆ విధంగా వుడ్ వర్క్ కంప్లీట్ చేసి ఇస్తారు మీకు. అండ్ వుడ్ వర్క్ వద్దన్నా, వుడ్ వర్క్ లేకుండా కావాలన్నా సేల్ చేస్తారు friends. And east facing flats అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Third, fourth and fifth floors లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ పూజకు కూడా సపరేట్ గా ర్యాక్ అనేది అయితే వచ్చింది ఫ్రెండ్స్. పూజకు కూడా సపరేట్ గా ఒక రూమ్ లాగా అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది and ready to occupy stage లో ఉంది. అండ్ కేవలం మూడే మూడు ఫ్లాట్లు ఉన్నాయి కాబట్టి త్వరపడండి ఫ్రెండ్స్. ఎందుకంటే సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం సెట్ బ్యాక్స్ ఇచ్చేసి కట్టిన అపార్ట్మెంట్ ఇది. అండ్ ఈ బిల్డింగ్ కి రెండు వైపులా రోడ్స్ ఉన్నాయండి. రెండు వైపులా రోడ్స్ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ రామవరప్పాడు అండి. అండ్ రామవరప్పాడులో ఈ ఈ ప్రైస్ లో బిల్డింగ్స్ అనేవి దొరకట్లేదు ఫ్రెండ్స్. అండ్ ప్రైస్ కూడా సిక్స్టీ ఫైవ్ లాక్స్ చెప్తున్నారు. ఒక త్రిబుల్ బెడ్రూమ్ కొత్త flat, wood work, ceiling, ceiling lights అన్ని కంప్లీట్ చేసి ఇచ్చేలాగా అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. అండ్ రామవరప్పాడు ఏరియాలో ఈ ఇలా అరవై ఐదు లక్షల్లో ఫ్లాట్స్ అనేవి అయితే దొరకట్లేదు ఫ్రెండ్స్. అండ్ మూడు ఫ్లాట్సే ఉన్నాయి. అండ్ ఎవరైతే ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో మిస్ చేసుకోకుండా తీసుకోండి ఫ్రెండ్స్. అండ్ మూడు బెడ్రూమ్స్ కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. అండ్ చూస్తున్నారు, ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ ఇది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్ గా అయితే ఉంది. అండ్ టోటల్ కార్ పార్కింగ్ తో కలిపి ఈ ఫ్లాట్ వచ్చేసి ఫిఫ్టీన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. నేషనలైజ్డ్ బ్యాంక్ లో దేంట్లో అయినా లోన్ వస్తుంది. ఎందుకంటే సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం సెట్ బ్యాక్స్ వదిలేసి కట్టిన అపార్ట్మెంట్, సెట్ బ్యాక్స్ ఇచ్చి కట్టిన అపార్ట్మెంట్ కాబట్టి మీకు ఏ నేషనలైజ్డ్ బ్యాంక్ లో అయినా లోన్ వస్తుంది ఫ్రెండ్స్. అది కూడా మీ మీ ప్రొఫైల్ బాగుండి, మీ సిబిల్ స్కోర్ బాగుండి, ఎలిజిబిలిటీ ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ వచ్చే ప్రాపర్టీ అండి. అండ్ చూస్తున్నా ఫ్రెండ్స్, ఈ విధంగా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి eleven fifty S F T plinth area ఉంటుందండి. పదకొండు యాభై ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియాతో ఈ ఫ్లాట్ అయితే ఉంటుంది. అండ్ టోటల్ కార్ పార్కింగ్ తో ఫిఫ్టీన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ కారిడార్ కూడా చాలా పెద్ద కారిడార్ అండి, ఆల్మోస్ట్ ఎయిట్ ఫీట్ కారిడార్ ఇది. అండ్ స్టెయిర్ కేస్ కూడా చాలా బిగ్ సైజే వచ్చిందండి. అండ్ చూస్తున్నారు ఈ విధంగా రోడ్ సైడ్ బాల్కనీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బిల్డింగ్ కి రెండు వైపులా రోడ్స్ ఉండటం వల్ల వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటుందండి. అండ్ మంచి వెంటిలేషన్ తో ఉండే ఈ ప్రాపర్టీ వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్ రేట్ అయితే. అండ్ ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. అండ్ వన్స్ మీరు విజిట్ చేసిన తర్వాత ఫ్లాట్ నచ్చితే తప్పకుండా రేట్ మాట్లాడొచ్చండి. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ రామవరప్పాడు. అండ్ నలభై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు friends. And forty five square yards undivided share ఇస్తున్నారు ఈ ప్రాపర్టీకి అయితే. అండ్ చూసిన ఫ్రెండ్స్ ఈ విధంగా థర్డ్ బెడ్రూమ్ అయితే ఈ విధంగా ఉంది. అండ్ మూడు బెడ్రూమ్స్ కూడా మూడు స్పేషియస్ గానే ఉన్నాయండి. అండ్ అన్ని అన్ని బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా లివింగ్ స్పేస్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈస్ట్ ఫేసింగ్ తో ఉంటాయి ఫ్లాట్స్ ఫ్లాట్స్ అయితే. And east facing third, fourth, fifth ఉన్నాయండి. వెస్ట్ ఫేసింగ్ అయితే ఓన్లీ ఫిఫ్త్ ఫ్లోర్ లో అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మంచి వాల్ టైల్స్ తో మంచి గ్రాండ్ లుక్ తో అయితే ఉంది ఫ్రెండ్స్. ప్రాపర్టీ అయితే మిస్ చేసుకోండి. Thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.